శ్రీ మనోహర్ రెడ్డి గారు, మీరు లాస్ట్.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష, మొట్టమొదట మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, మన తాండూరు నియోజకవర్గంలో పట్టణానికి దగ్గరనే గొల్ల చెరువు అనేది ఒకటి ఉంది అధ్యక్ష. ఆ గొల్ల చెరువుని అభివృద్ధి చేసి మినీ ట్యాంక్ బండ్గా చేసినట్లయితే, ఎందుకంటే తాండూరు పట్టణంలో ఒక లక్ష మంది పాపులేషన్ ఉంటారు అధ్యక్ష, వారికి అందరు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తప్పకుండా మినీ ట్యాంక్ బండ్గా చేసే అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ అధ్యక్ష, ముఖ్యంగా మన దగ్గర అధ్యక్ష మనం ఏదైతే కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామో, మన నీళ్లు మనకు రావాలా, మన నిధులు మనకు రావాలని చెప్పి ఏదైతే కొట్లాడి తెచ్చుకున్నామో, తాండూరు నియోజకవర్గంలో మీరు రెండు వేల నాలుగులోనే శివసాగర్ ప్రాజెక్ట్ అని అధ్యక్ష మీకు తెలుసు కూడా, దానికి ఆ రోజు ఫౌండేషన్ వేసి ఉన్నాం అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా అది ఇంకా కూడా కంప్లీట్ కాలేదు. మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మన నీళ్లు రావాలని చెప్పి తెచ్చుకున్నాడు పది సంవత్సరాల్లో దానికి పొట్టి పెట్టినటువంటి పాపన వల్లే ఖచ్చితంగా మీ ద్వారా గౌరవ మంత్రి గారికి రిక్వెస్ట్ చేసుకుంటా అధ్యక్ష, ఆ శివసాగర్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయించవలసిందిగా కోరుకుంటూ అధ్యక్ష, ముఖ్యంగా ఇప్పటికే గౌరవ మంత్రి గారికి డిప్యూటీ సీఎం గారికి చెప్పడం జరిగింది అధ్యక్ష. మన దగ్గర చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి అధ్యక్ష. అక్కడ ఈరోజు కెపాసిటర్స్ లేవనే ఒక ఉద్దేశం.